Bigg Boss season 9 తెలుగులో కళ్యాణ్ యొక్క గ్రాఫు రోజు రోజుకి ఇంతింతై ఒటిడింతై అన్నట్టు పెరుగుతున్నట్టు అనిపిస్తుంది. కాకపోతే ఇప్పుడు జరుగుతున్న కెప్టెన్సీ కంటెండర్స్ సెలక్షన్ టాస్క్లో కళ్యాణ్ గారికి కొంచెం అన్యాయం జరుగుతుందేమో అనిపిస్తుంది. సో గత 2-3 వీక్స్ నుంచి బాగా ఆడుతున్నాడు కళ్యాణ్. సో సూపర్గా ఆడుతున్నారు అండ్ చాలా మెచ్యూరిటీ వచ్చింది అతనిలో. సో అందుకని ఓటింగ్ పర్సంటేజ్ చూసుకున్న తనూజ గారి తర్వాత కళ్యాణ్ గారే నెంబర్ 2లో ఉన్నారు. సో తనూజ గారికి 33%, 35% ఉంటే కళ్యాణ్ గారికి ఆల్మోస్ట్ 25% ఉందని టాక్. చూద్దాం. సో ఈరోజు కూడా టాస్క్లో మన దివ్య అండ్ సుమన్ శెట్టి గారు వాళ్ళ యొక్క సీక్రెట్ టాస్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కళ్యాణ్ గారిని కెప్టెన్సీ కంటెండర్స్ నుంచి తొలగించడం కొంచెం విచారకరం అనిపిస్తుంది. సో ఎందుకంటే యాక్చువల్గా అతను చాలా బాగా ఆడుతున్నాడు game. At the same time వీళ్ళ యొక్క సీక్రెట్ టాస్క్ కళ్యాణ్ గారు ఆల్మోస్ట్ అబ్జర్వ్ చేసినట్టున్నారు. ఆ జైలు సెట్టింగ్ దగ్గరికి వీళ్ళిద్దరు కూర్చున్నప్పుడు కూడా కళ్యాణ్ గారు దగ్గరకు వచ్చారు, నవ్వుతూ మేనేజ్ చేస్తున్నాడు. సో ఆయనకైతే డౌట్ వచ్చింది. సో అయినా సరే తెలియనట్టు యాక్షన్ చేస్తున్నాడేమో అనిపిస్తుంది. At the same time kitchen platform దగ్గర కూడా సుమన్ శెట్టి గారు మిల్క్ తాగటం కూడా ఆల్మోస్ట్ చూసినట్టే అనిపిస్తుంది. సో వాళ్ళ యొక్క సీక్రెట్ టాస్క్ ఫెయిల్ అయినట్లే అసలు లెక్క ప్రకారం అయితే, కానీ మేనేజ్ చేస్తారేమో చూడాలి. సో కళ్యాణ్ గారికి మొత్తానికి అతని యొక్క పెర్ఫార్మెన్స్ మాత్రం మంచి సూపర్ పీక్ లెవెల్లో ఉంది. సో అతని యొక్క గ్రాఫ్ బాగా పెరిగేటట్టు ఉంది. సో నెంబర్ 2, నెంబర్ 1 కూడా ఆల్మోస్ట్ నెంబర్ 1 టచ్ అయ్యారు. నెంబర్ 2 ప్లేస్లో అయినా ఉండడానికి అర్హుడు అనిపిస్తుంది.